హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారండి అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. నాకైతే వర్క్కి break పడిందండి. నిన్న వర్క్ అయితే వేయలేకపోయాను. అలాగే ఈరోజైతే పొద్దున్నే లేవలేకపోయాను. ఆటోమేటిక్గా నీరసం వచ్చేస్తుంది అనమాట నాకు పని ఆగిపోతే. ఈరోజు వంట కూడా నేను చేయలేదు, మా అమ్మాయి చేసింది. కచ్చపచ్చగా రుబ్బింది పప్పు, ఇడ్లీ వేసేసింది. అలాగే ఇదిగో బెండకాయ ఈగురు వేసుకుంటుంది ఆమెకొక్కదానికే, ఆమెకొక్కదానికే చేసుకుంటుంది వంట. ఇంకా మాకైతే మధ్యాహ్నం చేస్తాను. అలాగే ఇడ్లీ కూడా వేసింది, అలాగే అన్నం కూడా వండేసింది. ఒక డబ్బాడు వండింది అన్నం, ఆ మాత్రకే ఆమెకి మాత్రమే సరిపోద్ది. ఇంకా కోస్ కాస్త కోస్తా ఉంటే ఇంకా మధ్యాహ్నం దీనికి తోడు ఇంకా ఏమైనా వండుకొని తినాలి. చట్నీ కూడా చేసేసింది. టైం అయిపోతుందంట, ఓకే పెట్టేసుకోమంటున్నాను. ఓకే అండి, మనం అయితే ఇప్పుడు మిషన్ కాడికి వెళ్ళిపోదాం. అయితే నాకైతే నిన్నైతే వర్క్ జరగలేదండి. ఏంటంటే చెప్తాను. ఇదిగో ఈ శారీ, ఈ శారీలో బ్లౌజ్కి బ్లౌజ్ రాలేదు, రన్నింగ్లో వచ్చింది అనుకున్నారంట కస్టమరు. రన్నింగ్లో కూడా లేదు. అయితే ఈ బార్డర్ కలరు పింక్ కలర్ అయితే తీసుకోవాలండి. నాకు ఈ కలర్ ఉంది కానీ దీనికంటే కొద్దిగా లైట్గా ఉందన్నమాట నా దగ్గర. ఇంకా నా దగ్గర కలర్ అయితే మ్యాచ్ అవ్వదు, ఇంకా బజార్లో తేవాలి. అయితే నిన్నైతే బంద్ కదా, ఇంకా ఆటోమేటిక్గా తెప్పిద్దాం, తెప్పించి వర్క్ వేసుకుందాం అనుకున్నాను. ఆటోమేటిక్గా బంద్ అయ్యేసరికి ఇంకా షాప్స్ ఏముంటాయి ఉండవు కదా, ఇంకా ఆపేయాల్సి వచ్చింది. ఇది ఏమో దీని మీద ఇదిగో ఈ క్లాత్ నా దగ్గరే ఉందన్నమాట. దీంట్లో నుండి ఒక మీటర్ కట్ చేసి ఆల్రెడీ నేను వర్క్ వేసాను దీనికైతే, ఇంకా దానికి మాత్రమే వేయాల్సి వచ్చింది. ఇంకా వేసేసి వీటి పని చేసేద్దాం అనుకున్నాను నిన్న. అలాగే దీనికి లైనింగ్ కూడా లేదనమాట. ఈ గ్రీన్ కలర్ లైనింగ్ కూడా లేదు. ఆ లైనింగు ఆ పట్టు ముక్క తెప్పించి నిన్న ఈ బ్లౌజు అలాగే ఆ బ్లౌజు వర్క్ వేద్దాం అనుకున్నాను. ఇంకా ఆటోమేటిక్గా షాప్స్ లేకపోయేసరికి నాకు కూడా నేను కూడా ఒకరోజు ముందు ముందుగా మేలుకుంటే సరిపోయేది. నాకు కూడా తెలియలే బంద్ అని, ఇంకా ఆగిపోయింది ఆటోమేటిక్గా.
ఇంకా ఇది కుట్టానండి. ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ ఒకటి కుట్టాను. అలాగే ఇది ఒకటి నిన్న కుట్టాను, ఒకటేమో మొన్న కుట్టాను అనమాట. రోజుకు ఒక బ్లౌజు రెండు బ్లౌజులు కుడతా ఉంటాను కదా, అలా నిన్నోటి మొన్నోటి కుట్టాను. ఈ కటింగ్ అయితే కొత్తగా మన దగ్గరికి ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు ముఖ్యంగా ఎక్కడ ఏ కొలతలు చూసుకోవాలో, ఏ కొలతలను బట్టి కట్ చేసుకోవాలో ఈ కటింగ్ అయితే వీడియో నేను మన స్టిచ్చింగ్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వెళ్ళి చూడండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ బ్లౌజులు అయితే ఇది కొత్త కస్టమర్ అండి. అంటే స్కూల్లో ఒక మా మా అమ్మాయి చదువుకున్న స్కూల్లో టీచర్ గారు పంపించారనమాట. వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళ చాలామంది నా దగ్గర వర్క్ వేయించుకుంటారు. ఇంకా వాళ్ళల్లో ఒక టీచర్ గారు వాళ్ళ చుట్టాలదంట, మనకు కూడా కొత్తగా వచ్చింది బ్లౌజు. ఇంకా ఇదైతే స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, ఆ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇచ్చేసి రమ్మని చెప్పి పంపిస్తున్నాను. ఓకే, అది పంపించేసిన తర్వాత నేను నిన్న ఒక బ్లౌజ్కి వర్క్ వేసానండి, అది చూపిస్తాను. నా బ్లౌజ్కి అనమాట, కస్టమర్ బ్లౌజ్ కాదు, నా బ్లౌజ్కి వేసాను. ఆడపిల్లలు సైకిల్ తొక్కుతూ ఉంటే నాకు చూడడం అయితే భలే ఇంట్రెస్ట్ అండి. సైకిల్ తొక్కినా అలాగే బండి తోలినా ఏదైనా మగవాళ్ళు చేసే పని ఆడపిల్లలు చేస్తే ధైర్యంగా నాకు చూడాలనిపిస్తూ ఉంటుంది అనమాట. నాకు అదొక ఇంట్రెస్ట్. ఇది ఇది నాదేనండి బ్లౌజు. నా చీర మీద ఒక పది సంవత్సరాల క్రిందట కొనుక్కున్న చీర మీద బ్లౌజు పాడైపోయింది. ఇంకా అనుకోకుండా ఈ కలర్ మ్యాచ్ అయినట్టుంది, నా దగ్గరే ఉంది ఇది పట్టు తాను నా దగ్గరే ఉంటే ఇంకా దాంట్లో నుండి క్లాత్ కట్ చేసి ఇదిగో నిన్న ఈ వర్క్ వేసాను అనమాట. నాకు ఈ వర్క్ అంటే ఇంట్రెస్ట్ అనమాట. ఒకసారి ఇంతకుముందు ఒక కస్టమర్కి వేసాను, నాకు బాగా నచ్చింది. నా బ్లౌజ్కి ఒకదానికి వేసుకోవాలనుకున్నాను, అప్పటి నుంచి ఇప్పటికి కుదిరింది. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.